Hello my dear friends, welcome to our channel Kushi krithi Telugu channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక్కడ పక్కల పిక్లో కనిపిస్తుంది కదా మా పాప అండి. తను 3 ఇయర్స్ బ్యాక్ అయితే తన హెయిర్ ఇలా పిలకలాగా సన్నగా ఉండేది, రెండు జుట్లు వేస్తే. ఇప్పుడు తనకి వచ్చేసి 6 ఇయర్స్ అనమాట. 3 ఇయర్స్లోనే ఇంత లాంగ్గా షైనీగా థిక్గా అయితే తయారైంది. దీనికోసం నేనైతే మందారం ఆకులు, మందారం పువ్వులు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి తయారు చేసిన ఆయిల్ అయితే వాడుతూ ఉన్నాను. ఈ ఆయిల్ ఎలా పెట్టాలి, హెయిర్కి ఎలా బాగా పట్టించి ఎలా మసాజ్ చేస్తే హెయిర్ అనేది రీగ్రోత్ ఉంటుంది అనే ఒక విషయాన్ని అయితే మీకు చూపిస్తాను. ఇందులో ఎలా పెట్టాలి అనే ప్రాసెస్ అయితే చెప్తాను. ఆయిల్ తయారు చేయడమే కాదండి, పెట్టే ప్రాసెస్లో కూడా మనకి హెయిర్ గ్రోత్ అవ్వడం అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే ఏదో పైన పైన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా హెయిర్ ఆయిల్ ఎలా పెట్టాలో మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. మినిమం ఆయిల్ పెట్టినప్పుడు ఒక 10 or 15 20 minutes దాకా బాగా మసాజ్ చేస్తేనే హెయిర్ అనేది రీగ్రోత్ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అయ్యి హెయిర్ అనేది రీగ్రోత్ ఉంటుంది అనమాట. నేను 3 ఇయర్స్ నుంచి అయితే ఈ ఆయిల్ బాగా హెయిర్కి పెట్టేసి అయితే ఇలానే మసాజ్ చేస్తున్నాను. ఒక గిన్నెలో లేదా ఇలా డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక గిన్నెలో పోసుకున్నాను. పోసేసిన తర్వాత ఇందులో మన ఫింగర్స్ 5 ఫింగర్స్ మొత్తం ఇలా టిప్స్కి బాగా పట్టించేసి, ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా దాన్ని పట్టించేసి ఇలా ఆ ఫింగర్ టిప్స్తోని మన హెయిర్ స్కాల్ప్కి మొత్తం పట్టేలాగా ఇలా బాగా మసాజ్ చేసుకుంటే అయితే ఆయిల్ అయితే తలకి బాగా పట్టించాలండి. ఇలా మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఇంకా కొత్త హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది అనమాట. మా పాపకి ఇలా ఆయిలింగ్ చేయడం వల్లనే హెయిర్ బాగా రీగ్రోత్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా అందులోనూ మందారం ఆయిల్ అండి. ఈ ఆయిల్ కూడా మీకు కావాలంటే నేను మళ్ళీ ప్రిపేర్ చేసి చూపించమంటే మళ్ళీ వీడియో చేస్తాను. ఇలా బాగా మసాజ్ చేయాలండి. పెట్టేటప్పుడు ఇలా బాగా మసాజ్ చేసుకుంటూ ఆయిల్ పెట్టాలి. అసలు 3 ఇయర్స్లోనే ఇంత గ్రోత్ అయిందంటే అందరు చాలామంది అడుగుతూ ఉంటారండి, మీ పాపకి ఏం ఆయిల్ వాడతారు, ఎట్లా పెడతారు అనేసి చాలామంది అడుగుతూ ఉంటారు. మా పాప హెయిర్ సీక్రెట్ అయితే ఇదే అన్నమాట. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు ఇంకా వస్తూ ఉంటాయి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే మాకు వస్తుంది. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ మందారం ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో కావాలంటే మీరు మెసేజ్ కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీ మీకోసం ఆ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇలా పాయలు పాయలు తీసుకుంటూ ఆయిల్ అయితే బాగా పెట్టేసుకోవాలండి స్కాల్ప్కి. నేను ప్రతిసారి ఇలానే ఆయిల్ ప్రిపేర్ చేసి వాడుతూ ఉన్నానండి 3 ఇయర్స్ నుంచి అయితే.
ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. మెయిన్ ఆయిల్ అనేది పెట్టేసి తర్వాత ఒక 20 మినిట్స్ లాగా 20 మినిట్స్ వరకు అయితే బాగా మసాజ్ చేయాలి. అప్పుడే మనకి తలకి ఆయిల్ బాగా పట్టేసి రీగ్రోత్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఇంకా బేబీ హెయిర్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, మా పాప ఆయిల్ అసలు ఏం సైలెంట్గా పెట్టుకుంటుంది ఎందుకు అనుకుంటున్నారా? తనకి అలవాటు అయిపోయిందండి. 3 ఇయర్స్ నుంచి అయితే నేను ఇలాగే బాగా మసాజ్ చేసుకుంటూనే ఆయిల్ అనేది పెడతాను దానికి. ఇంకా మీలో ఎవరైనా కూడా ఇలా ఆయిల్ ఇలా మసాజ్ చేసుకుంటూ పెట్టే వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి అబ్బా. ఆయిల్ పెట్టినమ్మటే అస్సలు దువ్వద్దండి. ఆయిల్ పెట్టినమ్మటే దువ్వడం వల్ల మనకి ఆయిల్ ఇట్లా బాగా మసాజ్ చేసాం కదా, మసాజ్ చేసినప్పుడు అనేది అది బాగా బలహీనమై ఆ హెయిర్ అంతా వచ్చేస్తుంది దువ్వెనకి. అలా దువ్వకుండా ఇలా కొప్పు కట్టేసి పైన ఒక ఫ్లక్కర్ పెట్టేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ వదిలేస్తే మనకి ఆయిల్ అనేది స్కాల్ప్లోకి బాగా వెళ్తుంది. ఇలా మనం పెట్టిన బట్టి దువ్వితే ఆయిల్ అట్లానే దువ్వెనకి వచ్చేస్తుంది. తర్వాత ఇంకా హెయిర్ కూడా వచ్చేస్తుంది దాంతోనే. దానివల్ల కూడా హెయిర్ బాగా ఊడిపోతుంది. కాబట్టి అస్సలు ఆయిల్ పెట్టిన వెమ్మటే అయితే అస్సలు దువ్వకండి. హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేసాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మళ్ళీ కొప్పు తీసేసి అయితే ఇంకా మా పాపకి ఈరోజు ఒక్క రిబ్బన్తో జుట్టు ఇలా పైన కట్టేసి పెడతా ఉన్నానండి. డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు రిబ్బన్స్ అయితే వేస్తాను. రెండు జుట్లు వేసి రిబ్బన్స్ వేసి పైన కడతాను. ఇలా రిబ్బన్స్ వేయడం వల్ల కూడా గ్రోత్ బాగుంటుందండి హెయిర్ పిల్లలకి. ఎప్పుడైనా కూడా పైనుంచి అసలు దువ్వకూడదండి, కింద నుంచి మాత్రం దువ్వుకుంటూ వెళ్ళాలి మనం దువ్వెనతోని. కొంతమంది ఏంటంటే పైనుంచి దువ్వడం స్టార్ట్ చేస్తారు, అలా ఎప్పుడు దువ్వకూడదు. ఆయిల్ పెట్టిన తర్వాత కుప్పు తీసిన తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ ఇట్లా మసాజ్ చేసేసి అయితే ఇంకా నేను దువ్వడం స్టార్ట్ చేసాను అనమాట. ఇలా కింద నుంచి పైనకు దువ్వడం స్టార్ట్ చేయాలి, పైనుంచి మాత్రం కిందకు దువ్వకూడదు అస్సలు. మధ్యలో ఉండే చిక్కుల వల్ల హెయిర్ అనేది దువ్వెనకి ఇలా వచ్చేస్తుంది కాబట్టి కింద నుంచి చిక్కులు తీసుకుంటూ పైన వరకు వెళ్ళాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఎప్పుడైనా పెద్ద పళ్ళు ఉంటాయి కదా, అక్కడితోనే దాంతోనే దువ్వాలి, కానీ చిన్న పళ్ళు ఉన్న సైడ్ అయితే అసలు దువ్వకండి. ఇంకా వాళ్ళకి నొప్పి వచ్చింది, ఇంకొకటి హెయిర్ వచ్చేస్తుంది, బాగా ఊడిపోతుంది అనమాట. పెద్ద పళ్ళే యూజ్ చేయాలి. ఇలా చిన్న చిన్నగా నేనైతే ఈ వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు ఇంత ఫాస్ట్గా కనిపిస్తూ ఉందన్నమాట. నేనైతే స్లోగానే దువ్వుతూ ఉన్నాను అక్కడ.
చూసారా, మా పాపదైతే థిక్గా, లాంగ్గా అండ్ బ్లాక్గా కూడా ఉంటుందండి. బాగా షైన్ అవుతూ ఉంటుంది హెయిర్ అయితే. అసలు డైలీ నేను మార్నింగ్ హెడ్ బాత్ చేయించానంటే ఈవినింగ్ కల్లా మళ్ళీ ఆయిల్ పెట్టేసి పైనకి ఇలా రిబ్బను లేదా రబ్బర్ ఇలా రెండు జడలు వేసుకొని అలా కట్టి పెట్టేస్తానండి. అస్సలు వదిలేసి అయితే అస్సలు ఉంచను. ఆయిల్ అనేది బాగా చేయాలండి. జుట్టుకి ఆయిల్ బాగా పెట్టుకుంటేనే హెయిర్ అనేది బాగా గ్రోత్ ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ రాకుండా కూడా ఉంటుంది. వీడియోలో ఇట్లా కనిపిస్తూ ఉంది కానీ అసలు బయట చూస్తే చాలా బాగుంటుందండి మా పాప హెయిర్. ఇలా పైన దువ్వేసి అయితే పోనీటైల్ లాగా ఒక రబ్బర్ పెట్టేస్తాను. ఇక్కడ చూసారా, అసలు దువ్వెనకైతే అసలు హెయిర్ రాలేదండి, అసలు ఊడనే లేదు. చూసారా, అంత బాగా మసాజ్ చేసినా కూడా అస్సలు హెయిర్ అయితే అస్సలు ఊడదండి. మహా అంటే 2-3 వెంట్రుకల కంటే ఎక్కువగా అయితే అస్సలు ఊడదు మా పాప హెయిర్. ఇలా పోనీటైల్ లాగా పైనకైతే కట్టేసి రబ్బర్ పెట్టేసిన తర్వాత మళ్ళీ అల్లడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఇలా అల్లేసి అయితే రిబ్బన్ వేస్తాను. నేను పోనీటైల్ లాగా పైనకి ఫస్ట్ రబ్బర్ పెట్టడం వల్ల మనకి జుట్టు అనేది కిందకి జారకుండా ఉంటుంది అండ్ ఇంకా ఎక్కువగా చికాకు లేకుండా ఉంటుంది అనమాట, ఇబ్బంది లేకుండా. లూజ్ కూడా అవ్వదు కదా, టైట్గా ఉంటుంది. అందుకనే ప్రతిసారి రెండు జుట్లు వేసినా కూడా అంతే, పోనీటైల్ లాగా పైనకి రబ్బర్ పెట్టేసిన తర్వాతనే నేను కింద నుంచి అల్లేసి రిబ్బన్ అయితే వేస్తాను. ఇలా హాఫ్ అల్లుకున్న తర్వాత అయితే నేను రిబ్బన్ వేయడం అయితే స్టార్ట్ చేస్తాను. మీలో ఎంతమంది మీ పిల్లలకి ఇప్పటికీ ఇలా రిబ్బన్ వేసి స్కూల్కి పంపిస్తున్నారో కామెంట్ చేయండి. ఇలా రిబ్బన్ వేయడం వల్ల కూడా హెయిర్ అయితే బాగా గ్రోత్ ఉంటుందండి. ఎందుకంటే స్ప్లిట్ ఎండ్స్ రావు, ఇంకొకటి ఇంకా ఎక్కువ డస్ట్ అట్లా అయితే ఎక్కువ పడదు కదా హెయిర్ పైన. అండ్ హెడ్ బాత్ కూడా కనీసం వారానికి ఒక 3 టైమ్స్ అట్లా చేయాలి, అంతకుమించి ఎక్కువగా అయితే అసలు చేయించకూడదు పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే. మా బాబుకు కూడా ఈ ఆయిల్ పెట్టేసి ఇలా మసాజ్ చేయడం వల్లనే హెయిర్ అయితే రీగ్రోత్ బాగా వచ్చిందండి. ముందల మొత్తం బట్టతలలాగా ఉండేది మా బాబుకి. బాగా పెట్టేసి అయితే నేను ఒక 10 మినిట్స్ అయితే బాగా మసాజ్ చేశాను మా వాడికి. ఇప్పుడైతే బాగా ముందు వరకు వచ్చేసింది హెయిర్ అయితే, చిన్న చిన్నగా రీగ్రోత్ అవ్వడం అయితే స్టార్ట్ అయిందనమాట. మంచిగా ఉంటుంది బాబుకి కూడా హెయిర్. అసలు మా పిల్లలు పుట్టుకతోనే గుండులాగా పుట్టారండి, అసలు హెయిరే లేకుండే పుట్టినప్పుడు. బాగా ఆయిల్స్ అవి ఇవి వాడేసేదాన్ని, అయినా కూడా అసలు ఏం రాలేదు.
ఇప్పుడైతే బాగా గ్రోత్ అవుతుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసి వాడడము, ఇంకొకటి మసాజ్ చేయడం వల్ల కూడా. ఇలా 3 స్టెప్స్ అయితే ఇలా మడత పెట్టేసి అయితే నేను పైనకైతే రిబ్బన్ వేసుకుంటాను. ఒకటే స్టెప్ అయితే పెద్దగా అయిపోతుంది కదండి, ఇంకా వాళ్ళకి ఊడిపోతూ ఉంటుంది. అందుకని ఇలా 3 స్టెప్స్ వేసి అయితే ఇలా పైనకి కుర్చీలు వేసేస్తాను అనమాట. 2 జుట్లు వేసినా అంతే, ఇలాగే వేస్తాను. మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయన్నమాట. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూసారా, మా పాప హెయిర్ అయితే వేయడం సరి అయిపోయింది. ఇలా పైనకు వేసేసి అయితే వదిలేస్తాను. Thank you for watching. నచ్చితే ఒక చిన్న లైక్. Thank you.